Hi my to family, welcome back to local channel. నా టైటిల్ కానీ తమ్నైల్ కానీ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ వీడియో ఏంటి, ఎలాంటి వాళ్ళు చూస్తే వాళ్ళకి యూజ్ అవుతుందో అనేసి. సో పక్కా ఈ వీడియో అయితే వైరల్ అవుతుంది. ఎందుకంటే చాలామంది నేను ప్రీవియస్ నా వీడియోస్లో చూస్తే ఒక వీడియో వైరల్ అయింది, 22K పైనే ఉంది. సో ఆ వీడియోకైతే కింద చాలా వరకు కామెంట్స్ వచ్చినాయి. ఎలాంటి కామెంట్స్ అంటే, అక్క వ్యూస్ రావాలంటే ఏం చేయాలి, సబ్స్క్రైబర్స్ ఎలా ఈజీగా తెచ్చుకోవాలి అని చాలా మంది డౌట్స్తో ఉన్నారు. యూట్యూబ్ స్టార్ట్ చేసే చాలా మందికి చాలా మిస్టేక్స్ చేస్తారు, ఒక ప్రాపర్ గైడెన్స్ అనేది లేకుండా. అలాగే సేమ్ నేను కూడా ఇంతకుముందు నా ముందు ఛానల్ ఉంది, ఇది నా ఫస్ట్ ఛానల్ అయితే కాదు. ఆ ముందు ఛానల్లో నేను ఏవైతే మిస్టేక్ చేశానో నేను మీరు ఏదో చేయకూడదు అని చెప్పేసి ఆ వీడియో పెట్టాను. అదే బాగా వైరల్ అయ్యి దాని కింద కామెంట్ చేశారు చాలామంది. సో ఏం కామెంట్ చేశారు, వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ ఎలా తెచ్చుకోవాలి అని. సో ముందుగా అయితే మనము లాంగ్ వీడియోస్ చేస్తే బెటరా, షార్ట్ వీడియోస్ చేస్తే మనకి యూజ్ఫుల్ ఉంటుందా అని, ఏదైతే చేస్తే ఉంటుందని చెప్పేసి చెప్తాను. ముందుగా అయితే లాంగ్ వీడియోస్ చేయటం వల్ల చాలా యూస్ఫుల్ ఉంటుంది. లాంగ్ వీడియోస్కి అయితే 4000 వాచ్ అవర్స్ అండ్ 365 డేస్లో మనకి రావాల్సి ఉంది. అదే షార్ట్స్ అయితే 90 డేస్లో మనకి 10 మిలియన్ వ్యూస్ అయితే రావాలి. సో ఏది ఈజీ అనుకుంటున్నారు? నేనైతే ఫస్ట్ షార్ట్స్ వైపే వెళ్ళాను. షార్ట్స్ ఒక్కటే చేస్తే మనకి సక్సెస్ అనేది రాదు. లాంగ్ వీడియోస్ మనము ప్రజెంట్ ఎలాంటి కంటెంట్ బాగా నడుస్తుందని కొన్ని వీడియోస్ చూసి తెలుసుకోండి ఫస్ట్. ప్రజెంట్ వీడియోస్ నేను ఏమి ట్రెండింగ్, గర్ల్స్ ఎలాంటివి చేస్తే వీడియో బాగా వైరల్ అవుతాయి కంటెంట్ అనేది, లేదా బాయ్స్ ఎలాంటి వీడియోస్ పెడితే కంటెంట్ ఇలాంటి వీడియోస్ పెట్టుకోండి అన్నట్టు నేను దీనికి ముందు వీడియోనే పెట్టాను, చూడండి మన ఛానల్కి వెళ్ళి, లేదంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, చూసేయండి. ఎలాంటి కంటెంట్ పెడితే మనకి వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ వస్తారు అంటే ఒకటే కంటెంట్ పట్టుకుని అలాగే నిల్చుని దాని చేసుకుంటా ఉండొద్దు. ఎందుకంటే ఆ కంటెంట్ మూవ్ అవ్వకపోతే మనం నెక్స్ట్ కంటెంట్కి వెళ్ళిపోవాలి. ఈ కంటెంట్ కాకపోతే ఈ కంటెంట్ అని చెప్పి ఇది వెళ్తుంది అనుకోండి, దాంట్లో ఇంకా డైలీ అవే పెట్టుకుంటా ఉంటే చక్కగా సక్సెస్ అనేది వస్తుంది. అలాగే సబ్స్క్రైబర్స్ కూడా వస్తారు. సబ్స్క్రైబర్స్ ఈజీగా రావాలంటే షార్ట్స్ని పెడితే సబ్స్క్రైబర్స్ ఈజీగా వస్తారు. అదే మనకి వ్యూస్ బాగా రావాలి, యూట్యూబ్లో మనీ బాగా సంపాదించుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం లాంగ్ వీడియోస్ పెట్టుకోండి. షార్ట్ వీడియోస్ వల్ల తొందరగా monetization అవ్వదు, చాలా కష్టం. నాకు తెలిసినంత వరకు చాలా కష్టం. ఎందుకంటే 3 మిలియన్ వ్యూస్ తొందరగానే అయితే తర్వాత నెక్స్ట్ వ్యూస్ ఉంటాయి కదా. మీకు ఈ 70 మిలియన్ వ్యూస్ తెచ్చుకోవటానికి మనకి వైరల్ అయితేనే వీడియోస్, ప్రతి ఒక్క వీడియో వైరల్ అయితేనే సక్సెస్ అవుతుంది. అంతేకాదు ఎక్కువ మనీ రావాలన్నా కూడా లాంగ్ వీడియోస్ వల్లే వస్తాయి. మీకు మెయిన్ పాయింట్ అర్థమవుతుంది అనుకుంటా ఇక్కడ. మీరు షార్ట్స్ వ్యూస్ 90 డేస్లో మీరు 10 మిలియన్ వ్యూస్ వస్తేనే మీకు monetization అవుతుంది. ఒక్కరోజు అయినా కానీ అటు ఇటుగా మీకు ఒక్క డేలోనే 1 మిలియన్ వచ్చాయనుకోండి, 1 మిలియన్ తగ్గిపోద్ది. మనం ఏ రోజు నుంచి అయితే స్టార్ట్ చేసామో ఆ 90 డేస్ తర్వాత ఏందో అదంతా 1 మిలియన్ అయినా తగ్గిపోతుంది. అలా అయితే కాదు. సో దానివల్ల షార్ట్స్ అయితే నేను రికమెండ్ చేయను. వ్యూస్ అయితే ఎక్కువగా రావాలి అనుకుంటే మాత్రం లాంగ్స్ వీడియోస్ పెట్టండి, మనీ ఎక్కువ రావాలనుకున్నా కానీ. దీంట్లో చాలా అడ్వాంటేజ్ ఉంది. అదేంటి అంటే 365 డేస్లో 4000 వాచ్ అవర్స్ కావాలి మనకి. సో 365 డేస్లో అంటే మనము ఈ రోజు స్టార్ట్ చేసామనుకోండి, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఈ రోజు దాకా మనకి ఈ వాచ్ అవర్ అనేది అసలు పోదు. షార్ట్స్ అయితే 90 డేస్కే మళ్ళీ ఎక్స్పైర్ అయిపోతాయి. 90 డేస్ దాటిన తర్వాత ఎక్స్పైర్ అవుతూ ఉంటాయి. అలా కాదు, ఇది 365 అంటే 1 ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత మనకి 1 అవర్ రాని 10 అవర్స్ రాని 365 డేస్ కంప్లీట్ అయిన తర్వాత ఈ అవర్స్ కూడా పోతూ ఉంటాయి. మనకి ఇక్కడ ఏది అడ్వాంటేజ్ అంటే మాత్రం లాంగ్ వీడియోస్ చేస్తూ ఉండి ఈ 365 డేస్లోనే మనం మంచి కంటెంట్ ఎంచుకుని చక్కగా వీడియోస్ చేస్తే 365 డేసే కాదు, 3 మంత్స్లో అయినా మనం సక్సెస్ అయ్యి monetization అయ్యిద్ది. అంతేకాదు ఒక్కొక్క వీడియోకి వ్యూస్ని బట్టి చాలా మనీ అయితే ఇన్కమ్ చేయొచ్చు. సపోజ్ లాంగ్ వీడియోస్ 1 lakh views ఉంటే మనకి 12,000 పైనే వస్తాయంట మనీ. నేను చాలా వీడియోస్ చూసి మీకు రికమెండ్ చేస్తున్నాను ఇలా చేస్తే బెటర్ అని చెప్పి. అంతేకాదు ఎలాంటి వీడియో మనం కంటెంట్ చేస్తే మన ఆడియన్స్ దాకా వెళ్తుంది అంటే మాత్రం మీరు వైట్ స్టూడియో ఉంటుంది కదా, ఎనలైటిక్స్లోకి వెళ్ళండి, ఆడియన్స్ అని ఉంటుంది, క్లిక్ చేయండి. ఇదంతా డీటెయిల్గా కావాలంటే కామెంట్ చేయండి, నేను స్క్రీన్ రికార్డింగ్ చేసి పెడతాను. సో ఎనలైటిక్స్లోకి వెళ్ళి ఆడియన్స్లోకి వెళ్తే వాళ్ళు చూసే టైమింగ్స్ కానీ లేదా ఆడియన్స్ సజెస్ట్ ఇలాంటి వీడియోస్ని ఆడియన్స్ చూస్తున్నారని చెప్తుంది. అలాంటి వీడియోస్ చేయగలిగితే మనం ఈజీగా సక్సెస్ అనేది అవుతాము. ఈ వీడియో మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. కంటెంట్ అనేది ఏదైనా కావచ్చు, మనకి ఏది ఎక్కువ వ్యూస్ వస్తే అదే రికమెండ్ చేస్తుంది మన యూట్యూబ్ కూడా. సో దాని ద్వారా ఒక మీది టాప్లో ఎలాంటి వీడియో ఉంటే అలాంటి వీడియోస్ చేసినా కానీ మీరు తొందరగా సక్సెస్ అవుతారు యూట్యూబ్లో. వ్యూసే కాదు సబ్స్క్రైబర్స్ కూడా అలాగే వస్తారు. మీరు ఎప్పుడు లాంగ్ వీడియో పెట్టినా అంటే కొంతమంది నేను షార్ట్ వీడియోసే చేస్తాను ఏమైనా యూజ్ ఉంటుందా అంటే మాత్రం అంత యూజ్ అయితే ఉండదు. లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ రెండు చేసుకుంటే బెటరు. లాంగ్ వీడియో రిలేటెడ్గా షార్ట్ వీడియో తీయాలి. సో దీన్ని బట్టి షార్ట్స్ ఎక్కువ మంది చూస్తారు కాబట్టి ఇది ఎవరైనా నచ్చితే మనకి కింద రిలేటెడ్ వీడియోలో క్లిక్ చేస్తారు. సో ఆ వీడియో చూడటానికి కూడా ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అంతేకాదు ఫైనల్ అండ్ టిప్ ఇది చాలా యూస్ఫుల్ అయింది మీకు. చాలామంది లాంగ్ వీడియోస్కి షార్ట్ వీడియోస్కి ఎలా ఫోన్ అనేది ఆపరేట్ చేయాలో తెలియట్లేదు. మనకి షార్ట్ వీడియోస్ చేస్తే ఇలా పెట్టాలి ఫోను, లాంగ్ వీడియోస్ చేస్తే ఇలా పెట్టాలి. అలా పెట్టకపోతే మాత్రం మన ఛానల్లో చాలామంది వీడియోస్ చూస్తున్నాను నేను, అంటే ఇవన్నీ తెలిసి తెలియక చేసే మిస్టేక్స్. కొంతమంది ఈ షార్ట్ వీడియోస్కే ఇలా పెడతారు, కానీ ఇది లాంగ్ వీడియోస్కి ఇలా పెట్టాలి. షార్ట్ వీడియోస్కి ఇలా పెట్టాల్సిన టైంలోనేమో ఇలా పెడతారు, అదే లాంగ్ వీడియోస్కి ఇలా పెట్టాల్సిన టైంలో ఇలా పెడతారు. సో ఇలా పెడితే మాత్రం అసలు యూజే ఉండదు, యూట్యూబ్ రికమెండ్ కూడా చేయదు. ఎందుకంటే మెయిన్గా ఇది ఇంపార్టెంట్ టిప్ అని చెప్పొచ్చు. మీ అందరికీ యూస్ఫుల్గా అనిపిస్తుంది అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కింద బెల్ బటన్ అయితే క్లిక్ చేయండి, ఆల్ అనే బెల్ బటన్. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీ దాకా వస్తాయి. Okay, bye.